కొంతమూరులో వేంచేసి ఉన్న శ్రీ చక్రసహిత శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ నెల పదిహేడు నుండి ఇరవై ఏడు వరకు పదకొండు రోజుల పాటు సుబ్బారాయుడు షష్ఠి మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు షణ్ముఖ పీఠాధిపతి స్కందస్వామి తెలిపారు. శనివారం పీఠంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో షణ్ముఖ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులతో కలిసి స్కందస్వామి మాట్లాడుతూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పర్వదినం సందర్భంగా సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు గర్భాలయంలోని మూల విరాట్కు భక్తులు స్వయంగా పాలతో అభిషేకం చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. కొంతమూరులో వేయించేసినటువంటి శ్రీచక్ర సహిత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధి షణ్ముఖపీఠం నందు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు పదకొండు రోజుల కార్యక్రమం చేయటం. చాలా చోట్ల షష్ఠి పర్వదినం రోజు స్వామివారిని దర్శించుకోవడమే చాలా కష్టమైన పరిస్థితి. అలాంటిది ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి దగ్గరకు లోపలికి వెళ్ళి గర్భాలయంలోకి స్వయంగా పాలాభిషేకం చేస్తున్నటువంటి దేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారికి షష్ఠి రోజు ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా, అంటే ఏ కులం వారు వచ్చినా ఏ మతం వారు వచ్చినా కూడా గర్భాలయంలోకి అనుమతి ఇచ్చి సాంప్రదాయ దుస్తుల్లో స్వామివారికి స్వయంగా ఎవరికి వాళ్ళుగా అభిషేకం చేసినటువంటి అవకాశం గత పదకొండు సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం అలాగా కాలక్రమంలో జరుగుతుంది. అదేవిధంగా కొంతమూరులో వేయించేసినటువంటి శ్రీచక్ర సహిత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సన్నిధి అందు షణ్ముఖపీఠం నందు గత పదకొండు సంవత్సరాలుగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరంలాగే పదకొండు రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సుబ్బారాయుడు షష్ఠి పర్వదినం సందర్భంగా ఆ రోజు కులమతాలకు అతీతంగా స్వామివారి యొక్క గర్భాలయంలోకి ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి స్వయంగా స్వామివారికి అభిషేకం చేసినటువంటి కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో సాంప్రదాయ దుస్తులు అనుసరించి ప్రతి ఒక్కరూ ఈ అభిషేకం చేసుకోవడం ఉంటుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా వేలాదిగా జనం తరలి వస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వస్తారని మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సుబ్బారాయ షష్ఠి రోజు స్వామివారి దర్శనం చేసుకోవటమే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి సమయంలో కూడా స్వయంగా స్వామివారి పాదాల చెంతకు వెళ్ళి గర్భాలయ ప్రవేశం చేసి స్వామికి స్వయంగా అభిషేకం చేసుకుని పాలాభిషేకం చేసుకునే అవకాశం కల్పించడం ఆ స్వామివారు మనందరికీ ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావించి ప్రతి ఒక్కరూ ఇక్కడ కుల మతాలకు అతీతంగా, అంటే మీరు ఏ కులం మీది ఏ మతం అని అడగకుండా చాలా చోట్ల ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. అటువంటి విమర్శలకు తావు లేకుండా ఎవరు వచ్చినా కానీ వారు ఎలాంటి వారైనా సరే అంటరాని వారు అనే ప్రసక్తి లేకుండా ఇక్కడ గర్భాలయ ప్రవేశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందరూ కూడా వినియోగించుకోవాలని ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి పాలాభిషేకం చేసుకుని అందరూ కూడా స్వామి అనుగ్రహం పొందాలని తెలియజేస్తున్నాం. అలాగే ఇరవై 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 ఒకటి ఇరవై రెండు తారీఖులు త్రిశతి హోమం, శత్రు సంహార త్రిశతి హోమం అని కాలానుగుణంగా ప్రస్తుత కాల పరిస్థితులు బాగాలేని కారణంగా అందరూ అన్ని రకాల ఇబ్బందులతోటి ఉన్నారు. ఆరోగ్యపరంగా, ఫైనాన్షియల్గా ఇటువంటి కార్యక్రమాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా స్వామివారు అందరికీ అన్ని విధాలా సౌఖ్యం కలిగించాలని, మంచి చేకూర్చాలనే ఉద్దేశంతో లోక కళ్యాణార్థం త్రిశతి హోమం అని చెప్పేసి శత్రు సంహార త్రిశతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం తలపెట్టడం జరిగింది. మూడు రోజుల కార్యక్రమంగా తీసుకున్నాం దాన్ని. ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏది కూడా స్వామివారి దర్శనమే కాదు, అభిషేకాలే కాదు, హోమాలే కాదు, దేనికి కూడా ఏ విధమైనటువంటి రుసుములు లేకుండా పూర్తిగా ఉచిత సేవా కార్యక్రమంతో మేమందరం కూడా మా కమిటీ సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా స్వయం స్వచ్ఛందంగా కనుక సహాయం చేస్తే తప్ప ఎవరిని మేము అడగటం కానీ ఇంకొకటి కానీ జరగదు. అందరూ కూడా ఇది గమనించి స్వామివారిని ప్రతి ఒక్కరూ దర్శించుకుని ఈ అభిషేకంలో పాల్గొని ఈ హోమాది కార్యక్రమాల్లో ఈ విశేష పూజల్లో పాల్గొనాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై గురుస్వామి.
జై గురు.